Hello viewers, welcome back to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసి గీతా ఫ్యాషన్స్కి వచ్చామండి. ఇక్కడ నుంచి ఆ, Maggam work Halfsarees చూస్తున్నాము ధర్మవరం పట్టు ఫ్యాబ్రిక్లో. వీళ్ళు స్పెషల్గా కస్టమైజ్ చేసి అండ్ వెరీ లో ప్రైస్లో సేల్ చేస్తున్నారు ఫెస్టివల్కి పర్టికులర్లీ. వీటిలో మదర్ డాటర్ కాంబోస్ కావాలన్నా ఇస్తారు. ఈ shop located in road number five K P H B. Clear address డిస్క్రిప్షన్లో ఉంటుంది. వీడియో అయితే స్క్రీన్ మీదనే ఉంటుంది. ఆ నెంబర్కి మెసేజెస్ చేయండి వాట్సాప్లో, వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటాయి. వీడియో కనుక మీరు ఫుల్గా చూస్తే ఎటువంటి డౌట్ రాదు, క్లియర్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అసలు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి.
హలో మేడం, ఇది బిగ్ సైజ్ మేడం. ఇది సేమ్లో మీకు థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ చూపించినాం కదా, సేమ్ మీకు సెమీ పట్టు ఉంటుంది. ఇది బిగ్ సైజ్ మీకు రెగ్యులర్గా సైజ్ ఉంటాయి కదా, మీకు ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది కదా ఈ సైజ్ మేడం.
ఓకే,
సేమ్ మీకు five meter four and half meter five meters flare ఉంటుంది మేడం. మొత్తం మీనా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మగ్గం బ్లౌజ్.
మగ్గం బ్లౌజ్ అండి. సేమ్ మనకి పిల్లలకి ఇందాక లైక్ లాస్ట్ వీడియోలో ఎలా అయితే చూపించామో ఆల్మోస్ట్ అదే ఉంటుంది, బట్ ఫ్లేర్ సైజ్ పెద్దది.
ఇది కూడా same cost madam, four thousand five hundred.
ఓ అంతేనా? లుక్ ఇదండి విత్ దుప్పట్టా కలిపి four thousand five hundred rupees. ఇవన్నీ స్పెషల్గా సంక్రాంతి కోసం, క్రిస్మస్, న్యూ ఇయర్ కోసం స్టిచ్ చేయించిన పీసెస్ అండి.
ఈ స్కై బ్లూకి పర్పుల్ మేడం. ఇది
Sky blue and purple combination అయితే చాలా బాగుంది. మీకు సేమ్ వీటిలోనే పిల్లలకి కావాలన్నా కూడా దొరుకుతాయి.
సేమ్ ఫోర్ ఇయర్స్కి కూడా కూడా దొరుకుతాయి మేడం, మగ్గం రాదు.
ఆహా, ఓకే,
సేమ్ లంగా జాకెట్ వస్తుంది. అది కిడ్స్ వేర్ వీడియోలో చూపిస్తాం మీకు. అది కూడా సేమ్ మామ్ డాటర్ కాంబో కావాలంటే కూడా అలా తీసుకోవచ్చు మీరు.
తీసుకోవచ్చు.
ఇందులో కూడా మీకు థర్టీ థర్టీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం పెద్ద సైజులో కూడా.
వావ్,
ఇది brown madam, baby pink brown combination.
Colours అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మగ్గం వర్క్ కూడా ఒక్కొక్కటి ఒక్కోలా చేయించారు. మనకి ఇక్కడ హాఫ్ పట్టు తీసుకొని దానికి బార్డర్ అటాచ్ చేశారు హ్యాండ్స్కి. దుప్పటా మరూన్లో. ఓకే, స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదా షాప్కి వచ్చినా మీకు ఈ కలెక్షన్ అంతా దొరుకుతుంది. బట్ వచ్చే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా రండి.
మంచి పింక్ మేడం. ఇది pink with light lemonish pista pista green type వస్తుంది skirt.
With cut work back and front, front open ఉంటాయి వీటన్నిటికీ. దుప్పటా బార్డర్ కలర్లో దుప్పటా వస్తుందండి అన్నింటికి. యా, అంతా వీవింగే మీకు ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు, మంచిగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది sky blue madam, baby pink sky blue combination.
Nice, హెవీగా ఇచ్చారు మగ్గం వర్క్స్ కూడా.
యా,
ఇది లెవెండర్కి కాఫీ బ్రౌన్ మేడం.
కాఫీ. ఇది థర్టీన్ ఇయర్స్ వాళ్ళ దాంట్లో కూడా ఉంది సేమ్ కాంబినేషన్. మీకు అలా మదర్ డాటర్ కాంబో కొంచెం పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా తీసుకోవచ్చు సెట్ సెట్. ఓకే,
ఇది gold with purple madam.
nice different combination అండి.
రౌండ్ నెక్ మీద మొత్తం thread with
yeah, thread with stones అవన్నీ వచ్చాయి. అండ్ దుప్పటా ఇది మొత్తం set only four thousand five hundred.
four thousand five hundred madam.
Shipping extra ఉంటుందండి. షాప్కి వస్తే షిప్పింగ్ ఎక్స్ట్రా ఏమీ ఉండదు. ఇంకా షాప్కి వచ్చి పర్చేస్ చేసుకుంటే మీరు. మంచి కలర్స్ ఉన్నాయి, మెయిన్లీ ఫెస్టివ్ కలర్స్ ఇవన్నీ. అండ్ వెడ్డింగ్ సీజన్ కూడా కాబట్టి లెహెంగాస్ మీరు మళ్ళీ ఎక్కడో వెతికి.
Pista green madam.
పిస్తా గ్రీన్కి రౌండ్ నెక్ ఇచ్చారు, హై ఇక్కడ వరకు వస్తుందండి నెక్ కూడా మంచిగా ఉంది. మగ్గం వర్క్ అయితే మనకి ఓన్లీ మగ్గం వర్క్ చేయించాలి అంటే త్రీ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారు విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇదంతా. మనకి ఇక్కడ ఫుల్ సెట్ స్టిచ్చింగ్తో పాటు దుప్పట్టతో పాటు ఓన్లీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే. నైస్ కలర్స్ అండి.
ఇది gold with purple madam.
Gold with purple. Okay, yeah,
ఇది పిస్తా గ్రీన్కి purple madam, violet shade,
pista గ్రీన్కి పర్పుల్.
full కర్దానా beads, zircons.
Nice, అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు రియల్గా అయితే ఇంకా బాగుంటాయి. అంటే ప్యాస్టల్ షేడ్స్కి కింద డార్క్ షేడ్స్ ఇచ్చారు. ఇది చూడండి, పీచ్ హెవీగా ఉంది.
ఇది బాటిల్ గ్రీన్కి పీచ్ కాంబినేషన్ మేడం.
మగ్గం వర్క్ కూడా స్టార్ షేప్లో ఇచ్చారు. కట్ వర్క్ ఇదంతా. హ్యాండ్స్కి కూడా మగ్గం వర్క్ వస్తుందండి.
ఇది gold colour madam, light light lemonish gold వస్తుంది, brown combination.
Gold, yeah, with brown combination. Blouse adjustments చేసుకోవచ్చు. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. అండ్ మీకు సేమ్ లెంత్ ఏమైనా కావాలి అంటే ఇలా మీరు ఫెల్ట్ వేసుకోవచ్చు అండి.
మీకు ఎక్స్ట్రా బ్లౌజు, ఎక్స్ట్రా పళ్ళు, శారీలో మిలిగింది మొత్తం లోపల పెట్టేస్తున్నాం మేడం.
అవునా? ఓకే.
ఇంకోటి హైట్ కావాలంటే కూడా ఫార్టీ టూ ఉంది కదా మీకు, ఇది కొంచెం పెద్దది కావాలంటే కూడా చేసుకోవచ్చు మేడం. దానికి ఎక్స్ట్రా క్లాత్ లోపల ప్రొవైడ్ చేసిన మీకు. ఇదిగోండి,
ఓ హ్యాండ్స్ ఇచ్చిన తర్వాత కూడాను మనకి ఇంకా ఫ్యాబ్రిక్ పెట్టేశారండి లోపల.
ఇది హైట్ పెంచుకోనికి border madam. Forty four forty five కావాలంటే కూడా ఈ టూ ఇంచెస్ బార్డర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, ఎక్స్ట్రా పళ్ళు ఉంటుంది, శారీ చేపిస్తున్నాం కదా, ఇది పళ్ళు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది. ఇంకో బ్లౌజ్కి బార్డర్ కూడా కావాలంటే చేపించుకోవచ్చు మీరు.
ఓ నైస్
లేకుంటే చిన్న వన్ ఇయర్ పాప ఉంటే బ్లౌజ్ క్లాత్ తీసుకొని ఒక ఫ్రాక్ రెడీ అయిపోతుంది.
<laughs> నైస్,
బేబీ పింక్కి వైన్ షేడ్ మేడం,
బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. బేబీ పింక్కి wine combination. Yeah, thirty plus colours చూపిస్తున్నాం వీడియోలో, మీరు లాస్ట్ వరకు చూడండి. మంచి షేడ్స్ ఉన్నాయి. మెయిన్లీ ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుంది. మీరు తిరిగి వెతుక్కొని మగ్గమగ్ చేయించి ఫిట్టింగ్ ఇవన్నీ అయితే మీకు అసలు ఈ ప్రైస్లో రానే రాదు. ఇది ఎల్లో విత్ పింక్ కాంబినేషన్.
మొత్తం జర్దోషి విత్ కర్దానా వర్క్ వస్తుంది.
కర్దానస్ దుప్పటా ఇది. యా
పిస్తా గ్రీన్కి wine, same work zardozi work,
yeah చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఇచ్చారు లెహెంగాలో. చాలా ఎలిగెంట్ ఫీల్ వస్తుంది మీరు వన్స్ ఇదంతా వేసుకున్న తర్వాత. మనం ఇలా చూసే కన్నా కూడా మీరు జస్ట్ అలా ఐరన్ చేయించుకొని ఐరన్ ప్లేటింగ్ చేయించుకొని వేసుకుంటే మాత్రం ఏదో టెన్ థౌసండ్ లుక్ వస్తుందండి. టెన్ థౌసండ్ లెహెంగా లుక్ వస్తుంది.
gold with pink madam. ఇది
Gold with pink, nice. Maggam works ఎక్కడా తగ్గట్లేదు మీకైతే డిజైన్స్. మంచి పింక్ షేడ్లో వచ్చింది, పింక్ విత్ క్రీమ్ కాంబినేషన్, మధ్యలో silver and golden zari mix. Okay,
ఇది ప్యారెట్ గ్రీన్కి పింకిష్ మెరూన్ కాంబినేషన్ మేడం. ఇది
ఓ కల్నేత ఉంది ఫ్యాబ్రిక్లో కూడా చూసారా, బ్లౌజ్ ఫ్యాబ్రిక్లో.
Yeah,
ఈ సీ గ్రీన్కి purple madam.
sea green purple. Yes, ఇది కూడా కాంబినేషన్ బాగుంది, light and dark combination. Yeah, heavy design అండి.
ఈ బేబీ పింక్కి వైన్ షేడ్ మేడం. సేమ్ జర్దోషి కర్దానా వస్తుంది.
ఓకే, కట్ వర్క్ ఇచ్చారు. సో కట్ వర్క్ ఇచ్చేసరికి బ్యాక్ అంతా, ఇదంతా బ్యాక్ అండి. ఫ్రంట్ మనకి హాఫ్ డిజైన్ వస్తుంది with front open. Blouse pink.
పిస్తా గ్రీన్కి పింక్ మేడం, మంచి bright pink.
Yeah, weaving కూడా సిల్వర్ అండ్ గోల్డెన్లో వస్తుంది. Light colour and light dark కాంబినేషన్లో, మధ్యలో అంతా ప్యాస్టల్ షేడ్స్ ఏనండి మాక్సిమం టు మాక్సిమం. కింద బార్డర్ వరకు డార్క్ షేడ్స్ ఇస్తున్నారు. జస్ట్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మొత్తం సెట్ దుప్పటాతో కలిపి. మనకి ఇక్కడ పిల్లలవి కూడా దొరుకుతాయండి. పిల్లలకి మీకు కాంబోస్ కావాలి అన్నా చేసిస్తారు. ఏ పి అంటే ఏ సైజ్ వాళ్ళకి కావాలన్నా from one year baby to పెద్దవాళ్ళ వరకు, డబుల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు మనకి ఇక్కడ దొరుకుతాయి. పక్కన శ్లోకా కిడ్స్ వేర్ ఉంది, Geetha Fashions వాళ్ళది. అక్కడ పిల్లలు దొరుకుతాయి, ఇక్కడ పెద్దవాళ్ళవి దొరుకుతాయి. పండగ షాపింగ్ చేయాలి అంటే మీరు ఇక్కడికి వచ్చేసేయండి. Yeah, green,
sky బ్లూకి yellow madam.
yeah, yellow green మిక్స్లో చాలా హెవీగా ఉంది వర్క్ వచ్చేసి.
ఈ పీచ్కి blue combination madam.
Royal blue.
జర్దానా జర్దోషి కర్దానా వరకు వస్తుంది.
ఓకే, ఖర్దానాస్ zardozi heavy cut work.
Green with purple madam.
నైస్, పట్టు లుక్ ఉందండి మంచిగా దీంట్లో అయితే.
ఎల్లో మేడం ఇది కొంచెం goldish yellow with pink combination.
ఎల్లోకి Pink,
Neck కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది.
ఓ ఓవెల్ షేప్లో ఇచ్చారు. ఓకే,
ఇది రామా గ్రీన్ మేడం, రామా గ్రీన్కి blue combination.
Blue different combination అండి అగైన్. అండ్ అన్నీ మనకి డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయి లెహెంగా టు లెహెంగా. ఒక్కొక్కటి అంటే చూడడానికి కొత్తదనంగా ఉంది ప్రతి లెహెంగా కూడా. Yes,
ఇది gold with purple madam.
gold with purple combination, round neck ఇచ్చారు దీనికి కూడా. రౌండ్ హై నెక్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. ఇవన్నీ మీకు వీడియో పెట్టిన తర్వాత విత్ ఇన్ నో టైం అయిపోతాయండి. మీరు జస్ట్ ఒక టూ త్రీ డేస్ లేట్ చేసినా కూడా అయిపోతాయి. చూసిన వెంటనే ప్రిఫర్ చేయడానికి రండి, రావడానికి ప్రిఫర్ చేయండి, లేదా ఆన్లైన్లో అయినా బుక్ చేసేసుకోండి.
ఇది స్కై బ్లూ మీద చెక్స్ మేడం. ఇది ఇంతకుముందు ప్లెయిన్ చూపించిన మీకు సేమ్ కాంబినేషన్లో.
ఓకే,
ఇది మధ్యలో మీకు ఫ్యాబ్రిక్ మీద చెక్స్ వస్తుంది.
బాగుంది కాంబినేషన్ ఇది కూడా. ఎస్.